సంస్థల నియామకాల బోర్డు గత ప్రభుత్వంలో నిర్వహించినటువంటి పరీక్షలకు సంబంధించి ఫలితాలు ప్రకటించింది. అదేవిధంగా అపాయింట్మెంట్ లెటర్స్ని ఈ ప్రస్తుత కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ నెల అంటే ఫిబ్రవరి నాలుగవ తేదీన ఎల్బీ స్టేడియంలో దాదాపు ఏడు వేల ఒక వంద నియామకాలు సమ అందుకున్నటువంటి అభ్యర్థులకు దాదాపు అపాయింట్మెంట్స్ ఇచ్చినటువంటి ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందజేశారు. అదేవిధంగా అపాయింట్మెంట్స్ ఇవ్వడంతో పాటు పోస్టింగ్స్ ఇవ్వాలనేది ఈరోజు All India Youth Federation Telangana రాష్ట్ర సమితిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా దాదాపు ఈ పరీక్ష నిర్వహించినటువంటి ఫలితాలలో ఉత్తీర్ణత సాధించినటువంటి నియామకాలు అందుకున్నటువంటి అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ అందుకున్నటువంటి అభ్యర్థులకు పోస్టింగ్ ఇవ్వకపోతే దాదాపు ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు, రెసిడెన్షియల్ పాఠశాలలు ప్రారంభమైంది. దాదాపు వారందరికీ కూడా న్యాయం చేసే విధంగా కాంగ్రెస్ ప్రభ ప్రజాప్రభుత్వం వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి ఏఐవైఎఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. దాదాపు ఈ పన్నెండు రోజులు కావస్తున్నా కానీ పోస్టింగ్స్ ఇవ్వక మూలంగా వారి అనేక ఆర్థిక భారాలతోని దాదాపు పిల్లల్ని కూడా చదివించలేనటువంటి పరిస్థితులు ఉన్నారు. తక్షణమే కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పి మేము ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. దాదాపు ఎవరికైతే పోస్టింగ్స్ ఇచ్చారో వారికి వివిధ కేటగిరీలో దాదాపు post trained post trained teacher, అదేవిధంగా trained graduate teacher, librarian, physical director, junior lecturer, degree lecturer సంబంధించి వివిధ కేటగిరీలు ఏవైతున్నాయో సత్వరమే వారికి రాష్ట్ర వ్యాప్తంగా గురుకుల విద్యా సంస్థల ద్వారా తక్షణమే వారికి పోస్టింగ్స్ ఇవ్వాలని చెప్పి మేము ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. ఎన్నో ఏళ్లుగా ఎన్నో ఆకాంక్షలతో ఏర్పడినటువంటి ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగ నిరుద్యోగుల పక్షాన్ని నిలబడాలని చెప్పి, నిరుద్యోగులకు ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాలని చెప్పి మేము ఏఐవైఎఫ్గా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తక్షణమే ఈ అంశం మీద సుదీర్ఘ సమగ్రమైనటువంటి రిపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. వారు తక్షణమే ఈ అంశం మీద స్పందించి నిరుద్యోగుల పక్షాన నిలబడాలని చెప్పి ఏఐవైఎఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం.